హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, RBI అందరికీ కూడా శుభవార్త చెప్పింది. ఈ నెల నుండి అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో EMIలు అయితే కడుతూ ఉన్నారు. అలా EMIలు కట్టే వారందరికీ కూడా ఈ నెల నుండి RBI మరో శుభవార్త చెప్పింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అంటే జూన్ 6వ తారీఖు నుంచి 6వ తారీఖున అయితే కనుక ఉదయం 10 గంటలకు RBI governor Sanjay Malhotra ద్రవ్య విధానాన్ని అయితే ప్రకటించారు. అంటే ఇందాకడే ప్రకటించడం జరిగింది. దీంతో లోన్ కస్టమర్లందరికీ కూడా ఇప్పుడు శుభవార్త చెప్పినట్లయింది. RBI గత 5 నెలల్లో మూడోసారి రెపో రేటును తగ్గించింది. 50 బేసిస్ పాయింట్లు తగ్గించిన తర్వాత కూడా రెపో రేటు ప్రస్తుతం 5.5% తగ్గిపోయింది. దీనివల్ల హోమ్ లోన్ EMI తగ్గుతుంది. అంటే ఒక్క హోమ్ లోనే కాదు, ఇంకా చాలా వరకు చాలా కాలంగా EMI భారం పడుతున్న హోమ్ లోన్ కస్టమర్లకి ఇది నిజంగా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు వడ్డీ తగ్గి అసల్లోకి మీరు కట్టిన అమౌంట్ అయితే వెళ్తుంది. RBI ద్రవ్య విధానాన్ని MPC సమావేశం జూన్ 4వ తారీఖున ప్రారంభమైంది. అయితే ఈ సమావేశ ఫలితాలను RBI governor Sanjay Malhotra June 6వ తారీఖు ఉదయం 10 గంటలకు ప్రకటించారు. ఎప్పటిలాగే ఊహించినట్లు ఈ సంవత్సరం RBI governor మూడోసారి రెపో రేటును తగ్గించారు. ప్రపంచ అనిశ్చితుల మధ్య భారత్ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యం బాగుందని ఆయన అన్నారు. అటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో విదేశీ పెట్టుబడిదారులకు మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి రెపో రేటు 5.50% తగ్గించారు. దీని అర్థం ఏంటి అంటే కనుక బ్యాంకులు హోమ్ లోన్స్ అలాగే ఇతర ఏ లోన్స్ కడుతున్నారో వడ్డీలు వేసే లోన్స్ అన్నిటికి సంబంధించి వడ్డీ రేట్లను అయితే తగ్గించాల్సి ఉంటుంది. కొత్త లోన్స్ అలాగే పాత హోమ్ లోన్ కస్టమర్లు దీనివల్ల ఖచ్చితంగా ప్రయోజనం పొందుతారు. RBI repo రేటును 0.50% కోత విధించింది. కానీ దేశ ఆర్థిక వేత్తలు ఏమంటున్నారంటే ఇంకా నిపుణులు రెపో రేట్లో 0.25% తగ్గింపును ఆశించారు. కానీ అంతకంటే వాళ్ళ అంచనాలు మించి కొంచెం రేట్ అయితే ఎక్కువ తగ్గించింది. ఈ రెపో రేటు తగ్గడం వల్ల ఏంటంటే నాన్ ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే మీరు బయట తీసుకున్న ఫైనాన్షియల్ బ్యాంకింగ్ సంస్థలు, అలాగే హోమ్ లోన్స్, ఇంకా వాహనాలు కార్ లోన్స్, అలాగే ఆటో లోన్స్ ఇలాంటివన్నీ కూడా EMI రేట్లు వెంటనే భారీగా తగ్గించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అనేక ప్రభుత్వ బ్యాంకు హోమ్ లోన్స్పై వడ్డీ రేటు 7.75% నుంచి 9% మధ్య ఉంది. రెపో రేట్లో అర శాతం అంటే కనుక 0.50 BPS తగ్గింపు, అంటే హోమ్ లోన్ వడ్డీపై కనీసం తక్కువ అంటే మీకు ఉన్న రేటు 7.25% అయితే తగ్గుతుంది. 2025 ప్రారంభం నుంచి RBI repo rate నిరంతరం తగ్గిస్తూనే వస్తుంది. సో ఇప్పుడైతే కనుక మరోసారి గుడ్ న్యూస్ చెప్తూ ఈ వడ్డీ రేట్లను అయితే తగ్గించడం జరిగింది.